రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈడీ పేరుతోని ఆకస్మిక దాడులు చేసి మన నాయకుడిని అప్రతిష్ట పాలు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నందుకు నిరసనగా ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మనందరం కూడా ముక్త కంఠంతో ఏదైతే శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ దాడుల్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఎన్నికల సమయంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీతోని కుమ్మక్కైన బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఎన్నికల టైంలోనే శ్రీనివాసరెడ్డి గారి మీద ఒకసారి దాడులు చేసి అందులో ఏమీ చేయలేక తిరిగి మళ్ళీ ఆరేడు నెలల తర్వాత ఈ విధంగా దాడులు పూనుకోవటం నిజంగా ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఎవరైతే ముఖ్యులు ఉన్నారో వారిని గొంతు నొక్కేలా ఈ విధంగా చర్యలు పూనుకుంటున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి చరమగీతం పాడే రోజులు దగ్గర పడుతున్నాయని తెలియజేస్తున్నా. శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి. ఆయన ఖమ్మం పార్లమెంటు సభ్యునిగా, ఉమ్మడి ఖమ్మం పార్లమెంటు సభ్యునిగా, ప్రజల మనిషిగా మొత్తం రెండు జిల్లాల్లో కూడా భద్రాద్రి కొత్తగూడెం అలాగే ఖమ్మం జిల్లాలో రెండు జిల్లాల్లో కూడా ఇంటింటికి సహాయం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఇప్పటికే కాంగ్రెస్ శ్రేణులన్నీ కదిలాయి. నిన్నటి నుంచే అన్ని ప్రాంతాల్లో కూడా ఈడీ దాడులను ఖండిస్తూ శ్రీనివాసరెడ్డి గారికి మద్దతు తెలియజేస్తూ అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా రోడ్డు మీద వచ్చే పరిస్థితి ఉంది. వాస్తవంగా ఇవాళ మన కార్యకర్తల సమావేశం కాదు, అంబేద్కర్ సెంటర్లో లీడింగ్గా ఉన్నాడో వారిని లొంగ తీసుకోవడానికి ఇలాంటి ఈడీ దాడులు చేసి వారి మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళ పార్టీలో కలుపుకొని పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. అలాంటి వాటికి శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు కూడా బెదరడు, తొనకడు. అది ఆ విధంగా ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా వారి అరాచకాలను, బీజేపీ ప్రభుత్వ అరాచకాలని తిప్పికొట్టేలా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంటుంది. రేపు అధిష్టానం పిలుపు ఏదైనా ఈ కార్యక్రమం మీద మీరందరూ కూడా ఆ పిలుపు మేరకు మనందరం కలిసికట్టుగా.
తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపై, అతని కుటుంబ సభ్యులపై, అతనికి చెందిన కంపెనీలపై రెండు గత రెండు రోజులుగా కేంద్ర దర్యాప్తు సంస్థలైన ఈడీ రైడ్స్ చేస్తుంటే దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మీద, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద, ముఖ్యంగా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన కాంగ్రెస్ నాయకులు గత రెండు రోజులుగా అంటే మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతున్నారు. అది కేంద్ర దర్యాప్తు సంస్థ గత ఆరు నెలల క్రితమే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి తనయుడు కోటాను కోట్ల రూపాయలకు చెందిన వాచీలకు సంబంధించిన వ్యవహారంపై అది మద్రాసులో ఆల్రెడీ ఒక అతన్ని పట్టుకున్నారు. దాని తర్వాత ఒక తెలుగు వ్యక్తిని పట్టుకుంటే మధ్యవర్తిని, అతను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు పేరు చెప్తే అది ఆరు నెలల క్రితమే కేసు బుక్ అయిన తర్వాత ఇవాళ ఈడీ కానీ మిగతా కేంద్ర దర్యాప్తు సంస్థలు వారికి అనుకో దర్యాప్తు చేస్తుంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నిన్నటి నుంచి అటు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ తోటి బీజేపీ కుమ్మక్కయ్యి ఈ పని చేయిస్తుంది అంటున్నారు. కొద్దిగానే మతి ఉండాలి. ఎందుకంటే నిన్నటి నిన్నటిదాకా కేసీఆర్ గారి కూతురు కూడా తప్పు చేసిన పాపానికి లిక్కర్ కేసులో ఆరు నెలలు పైచిలుకు జైల్లో ఉండొచ్చింది. అంటే ప్రభుత్వానికి ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే దర్యాప్తు సంస్థలు, అది ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఇంకా ఏదైనా కేంద్ర దర్యాప్తు సంస్థలు వాటికి కేసులు ఏమన్నా వస్తే అవి దర్యాప్తు చేస్తే కాంగ్రెస్ వాళ్ళు కేవలం వా ఆ విషయాలు చెప్పకుండా మమ్మల్ని బెదిరియడానికో పార్టీ మారడానికో ఒత్తిడి చేస్తూనే అంటున్నారు. అయ్యా, ఈడీ గతంలో సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద, కాంగ్రెస్లో గతంలో పనిచేసిన కేంద్ర మంత్రుల మీద, ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రుల మీద కూడా అనేక దర్యాప్తులు చేసినాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉన్న సమయంలో కూడా అటు బీజేపీ నాయకుల మీద కావచ్చు, యువత ఇతర ప్రాంతీయ పార్టీ నాయకుల మీద కూడా అనేక పర్యాయాలు దర్యాప్తు సంస్థలు చేస్తున్నట్టే వాటి పని అవి చేసుకుంటూ పోతే వాటికి రాజకీయ పార్టీలకు ఎక్కడ సంబంధం ఉండదు. కానీ ఈరోజు బీజేపీని బూచిగా చూపెట్టి బీజేపీని ప్రజల్లో పలచగా చేయాలనే ఉద్దేశంతో కా కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి విషయంపై ఈ అంటే నిజం లేని ఆరోపణలు చేసి ఇటు పత్రికల్లో కానీ, టీవీలలో కానీ, సోషల్ మీడియాలో కానీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలా, బీజేపీ పార్టీకి ఈడీకి ఎటువంటి సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వంకు సంబంధించిన అది ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, దేశంలో ఎక్కడ అన్యాయంగా కోటాను కోట్ల రూపాయలు ప్రభుత్వకు వ్యతిరేకంగా, ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టే విధంగా ఎవరు వ్యవహారం చేసినా సరే వారిపై ఫిర్యాదులు అందితే కేంద్ర దర్యాప్తు సంస్థలు పూర్తిగా విచారిస్తారు. వాటిలో దోషులను తెలిస్తేనే వాటికి శిక్షించబడతారు, జైలుకు పంపబడతారు. ఏమిట్లకేం లేకముందుకే దర్యాప్తు స్టార్ట్ కాగానే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తరువుకున్నట్టు ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్నటి నుంచి బీజేపీ పార్టీ మీద, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిపై విషం చిమ్ముతున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలా, మీ తప్పు లేనప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ చెప్పినట్టు లేకపోతే ఇంకెవరు చెప్పినట్టు స్వచ్ఛందంగా దర్యాప్తు చేస్తే కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈడీ కానీ సిబిఐ కానీ పనిచేయవు. పక్కడబందీగా వాళ్ళకు ఆధారాలు దొరికితేనే వారు రైట్స్కి వస్తారు. మీరు దాన్ని చెప్పకుండా ఏమి అసలు వచ్చిన అధికారులు ఏం జరుగుతుందో వారు ప్రెస్ మీట్ పెట్టకుండా మీకు మీరే ఊహించుకొని మీరు ఏదో మోడీ గారు పంపిస్తే చెప్తే విన్నట్టు మీరు ఊహించుకొని పత్రికలలో, టీవీలలో, సోషల్ మీడియాలో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనలు చేయకండి. ఒకవేళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి తప్పు చేయకపోతే చాలా సంతోషకరం. కానీ మీరే ఊహించుకొని ఒత్తిడి చేస్తారు, బెదిరిస్తారని చెప్పి చెప్పి భయాందోళనకు మిగతా వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు రెచ్చగొట్టే ప్రక్రియ చేయడం చాలా బాధాకరం. బీజేపీ పార్టీని కానీ నరేంద్ర మోడీ గారిని, ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోనే విశ్వగురువుగా ప్రఖ్యాతిగా చేసి ఇవాళ మన భారతదేశాన్ని ప్రపంచం ముందు ముందు వరుసలో నిలబెడుతున్నారు.